అందరికీ నమస్తే అండి. వరలక్ష్మి వంటల స్వాగతం. ఈరోజు మనం మామిడికాయ తురుము పచ్చడి ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను మీకు. ఇది అప్పటికప్పుడు తినే పచ్చడి, ఒక వారం దాకా ఉంటుంది. మనం ఇప్పుడు మామిడికాయలు బాగా వస్తున్నాయి కదా, అప్పటికప్పుడు మనం రెండు రెండు కాయలు పెట్టుకొని తినచ్చు, వారం రోజులు ఉంటుంది. ఎక్కువ పెట్టుకొని అక్కడ పెట్టుకునే బదులు అట్లా పెట్టుకొని తినచ్చు. దీంట్లోకి 2 మామిడికాయలు, మెంతులు ఒక స్పూను, 2 స్పూన్లు ఆవాలు, ఉప్పు, చిన్నుల్లిపాయలు ఒలిసిని, కారం, కొద్దిగా నువ్వులు. ఇదేమో తాలింపుకి నూనె, నువ్వుల నూనె తీసుకున్నాను. తాలింపు పోపుకి పోపు గింజలు పెట్టుకున్నాం. ఫస్ట్ మనం మెంతులను ఆవాలు కొద్దిగా వేపుదాం. స్టవ్ వెలిగించి ఫస్ట్ మెంతులు వేసుకోవాలి. ఒక్క స్పూనే వేసాను నేను, టీ స్పూన్ ఇది చాలా. 2 కాయలకి ఒక స్పూన్ సరిపోతాయి. ఇది కొద్దిగా ద్వారగా ఎగినాక ఇవి వేసేసి 2 స్పూన్లు ఆవాలు దింపేద్దాం. ఇవి వేగినాయండి మెంతులు. మెంతులు వేగింది స్మెల్లే తెలిసిపోద్ది మనకి, కలరు స్మెల్. ఇప్పుడు ఆవాలు వేసేద్దాం. ఆవాలు 2 స్పూన్లు తీసుకున్నా ఈ స్పూన్తో చాలు. స్టవ్ ఆపేసి ఈ వేడి మీదే ఆవాలు వేడెక్కితే సరిపోతాయి. ఇవి పక్కన పెట్టుకుంటే ఆరుతాయి మనకి. ఈ ఆరిందలోపు మనం మామిడికాయలు దీంట్లో తురుముకుందాం. పెద్ద దాంట్లోనే తురమాలి. ముందు తొక్క తీయాలి. ఈ కాయలు బాగా కడిగి ఆరబెట్టి తొక్క తీసి మనం ఇప్పుడు తురుముకోవాలి. బాగుంటుందండి తురుము పచ్చడి అన్నంలోకి. అన్నంలో తినచ్చు, దోశల్లోకి తినచ్చు. కానీ నిలవ ఉండేదానికంటే ఇది తురుము పచ్చడి అప్పటికప్పుడు పచ్చళ్ళే బాగా రుచిగా ఉంటాయి. చూసారా, ఇదిగో ఇట్లా ఇట్లా మొత్తం 2 కాయలు మనం తురిమేసుకోవాలి.
తురిమానండి, చూసారా? 2 కాయలు తురిమేశారు. ఇప్పుడు మనం ఈ గిన్నెతో కొలత పెట్టుకుందాం. 4 కప్పులు అయినాయి అనుకోండి, 1 కప్పు కారం, ఒక అరకప్పు ఉప్పు అట్లా వేసుకుందాం. వేసుకుంటే కరెక్ట్ సరిపోతాయి. ఇది 1, 2, 3, 4కి కొద్దిగా తగ్గింది, మనం కొద్దిగా తగ్గించి వేసుకుందాం. ఈ కొలతలు తెలియని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఇట్లా మీరు ఏ కప్పుతో తీసుకుంటే ఆ కప్పుతో 4 కప్పులు తీసుకోండి. తురుము తీసుకొని దీంట్లోకి ఉప్పు 4 కప్పులు అయింది కదా, ఇదిగోండి అరకప్పు ఉప్పు, అరకప్పు జాలుప్పు, 1 కప్పు కారం తీసుకుందాం. 1 కప్పు కారం, అరకప్పు ఉప్పు, కప్పు కారం. ఇప్పుడు మనం ఏపి పెట్టుకున్నవి ఇది మిక్సీ చేసుకుందాం పౌడరు. ఇదిగోండి 1 స్పూన్ మెంతులు, 2 స్పూన్లు ఆవాలు వేపిన పౌడరు వేసేద్దాం దీంట్లో. ఇప్పుడు నువ్వులు తీసుకున్నాం కదా, నువ్వులు కూడా 2 స్పూన్లు వేపిన నువ్వులే ఇవి. ఇవి మరీ మెత్తగా పౌడర్గా లేకుండా కొద్దిగా ఒక్క రౌండ్ వేసి దీంట్లో కలుపుదాం. చాలు. అట్లా అట్లా బాగా గింజ గింజగా తగులుతూ ఉంటే అన్నం తినేటప్పుడు అన్నంలో బాగుంటుంది కలుపుకున్నప్పుడు. నువ్వులు అయిపోయింది, నువ్వులు పౌడరు. ఇప్పుడు వెల్లుల్లిపాయలు కొద్దిగా మనం రోట్లో కొంచెం ముక్కలు ముక్కలుగా ఇట్లా దంపుకుందాం.
మెత్తగా మిక్సీలో అయితే మెత్తగా అయిపోద్ది కదా, అట్లా కాకుండా ఈ రోట్లో కొద్దిగా ముక్కలు ముక్కలుగా అయ్యేటట్టు దింపుకుంటే బాగుంటాయి పంటి కింద. ఇదిగోండి, ఇట్లా బాగా ఇట్లా నూరుకొని ఇట్లా దీంట్లో వేసేద్దాం. కొద్దిగేమో అట్లా ముక్కలుగా అయిందా చేసి కొద్దిగా తీసాను నేను పక్కకి. ఇది పోపులో వేద్దాం. పోపులో వేసుకుంటే స్మెల్ బాగుంటుంది పోపులో. అది దాంట్లో వేసేసుకుందాం. వేసుకొని ఇప్పుడు పోపు రెడీ చేసుకుందాం. బాండి పెట్టి స్టవ్ వెలిగించి నువ్వుల నూనె వేసి ఒక 100 గ్రాముల పైనే ఉంది, 150 గ్రాముల దాకా ఉంది నూనె. అది కాగినాక పోపు పెట్టుకుందాం. నూనె కాగిందండి, నూనె కాగిపోయింది. ఇప్పుడు మనం ఆవాలు వేసుకుందాం. ఆవాలు 2 స్పూన్ల ఆవాలు, కొద్దిగా మెంతులు టేస్ట్కి, కొద్దిగా మినపప్పు, కొద్దిగా జీలకర్ర, ఇవి బాగా ఎర్రగా వేగినాక కొద్దిగా ఇంకా వేద్దాం. ఇంకా వేసి ఈ పోపుని దీంట్లో పోసుకుందాం. ఇప్పుడు చిన్నుల్లిపాయలు కొద్దిగా రెబ్బలా చేసాం కదా, దీంట్లో వేద్దాం. ఆ వేడికి చాలు. ఇట్లా బాగా మసాలా అంతా మా ముక్కలకు ఇది తురిమిన దానికి పట్టించేసి దీంట్లో ఇట్లా చేసి ఇప్పుడు దీంట్లో పోపు వేసేద్దాం. పోపు చూసారా ఎంత మంచి స్మెల్ వస్తుందో. వెల్లుల్లి వేసాం కదా, ఇంకా వేసాం, మంచి స్మెల్ వస్తుంది. బాగా మొత్తం కలిసిన దాకా బాగా ఇలా తిప్పుకోవాలి పచ్చడికి.
ఇది ఒక వారం ఉంటుందండి నిల్వ. మీరు ఫ్రిడ్జ్లో అది పెట్టుకోక్కర్లా, బయట పెట్టుకున్నా ఒక వారం రోజులు ఉంటుంది, ఏమవ్వదు. ఇట్లే అప్పటికప్పుడు చేసుకున్న పచ్చళ్ళు అయితే టేస్ట్ ఇంకా బాగుంటాయి. మనం ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని వాడుకునే దానికంటే ఇంక ఈ 2 నెలలు మనకు మామిడికాయలు బాగా దొరుకుతాయి కాబట్టి ఇట్లా అప్పటికప్పుడు చేసుకున్న పచ్చడి టేస్ట్ బాగుంటుంది. మనం కొలతలు దీంతో 4 తురుము తీసుకున్నాము, మామిడికాయ తురుము. ఒకటేమో ఉప్పు తీసుకున్నాము తలకొట్టి, ఫుల్గానేమో కారం తీసుకున్నాము. ఒక మెంతులేమో ఒక స్పూను, 2 స్పూన్లేమో ఆవాలు ఏపి పౌడర్ చేసుకున్నాము. 2 స్పూన్లు మనం ఇవి వేసాం. వేయి నువ్వులు కొద్దిగా కచ్చాగా, అంటే మరీ మెత్త పౌడర్ లేకుండా దీంట్లో కనపడుతున్నాయి చూసారా నువ్వులు, అట్లా వేసుకోవాలి. అట్లా వేసుకుంటే తినేటప్పుడు పంటి కింద నువ్వులు పడి బాగా టేస్ట్ బాగుంటుంది. చిన్నులపాయి నువ్వులు పడి కనపడతా ఉండాలి. నువ్వుల నూనెతోనే నేను తాలింపు వేసాను. చాలా బాగుంది, స్మెల్ కూడా చాలా బాగుంది. ట్రై చేయండి మీరు కూడా, ఈజీ పద్ధతి ట్రై చేయండి, అందరికి షేర్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మామిడికాయ తురుము పచ్చడి.